ఈ రోజు లంచ్లోకి పచ్చి బఠానీలు ఇంకా paneer కలిపి వండాను. paneer వండుకోవడం చాలా రేర్ అండి, ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటాము. కార్తీక మాసం పుణ్యమా అని ఈసారి ఓ రెండు మూడు సార్లు తెచ్చుకున్నాము. కానీ కర్రీ ఎప్పుడు చూపించలేదు కదా. ముందుగా paneer ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోండి. ఇంకా అదే ఆయిల్లో ఆనియన్స్, జీడిపప్పు, పచ్చిమిర్చి, టొమాటో బాగా వేయించి ఒక పది నిమిషాల వరకు ఉప్పు వేసి వేయించుకొని త్వరగా వేగిపోతే మిక్సీ జార్లోకి తీసుకొని అందులోనే గసగసాలు వేసి కొన్ని వాటర్ వేసుకొని మంచి క్రీమ్ పేస్ట్ లాగా వచ్చేలాగా మిక్సీ అయితే పట్టేసేయండి. తర్వాత వేరే ప్యాన్ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసి ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పౌడరు, గరం మసాలా, కారం పొడి అన్నీ వేసి బాగా ఫ్రై అయిపోయి నూనె పైకి తేలిన తర్వాత మనం ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేసి పచ్చి బఠానీలు అయితే క్లీన్ చేసేసుకొని వేసేసుకోండి. కొంచెం వాటర్ పైకి వచ్చి మరిగిన తర్వాత paneer వేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్కే కూర అయితే మగ్గిపోతుంది. ఫైనల్గా నెయ్యి కొంచెం వేసాను, మీ దగ్గర ఉంటే బటర్ వేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసేసి దింపుకోండి. చాలా బాగుంటుంది రోటీస్లోకి, చపాతీలోకి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.